అంబానీ ఇంట పెళ్లి సందడి మొదలైన విషయం తెలిసిందే. అనంత్ అంబానీ, రాధిక మర్చెంట్ల ప్రీ వెడ్డింగ్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. చాలా మంది సెలబ్రిటీలు ఈ వేడుకలకు హాజరయ్యారు. టాలీవుడ్ సెలబ్రిటీల్లో రామ్ చరణ్, ఆయన భార్య ఉపాసన మాత్రమే ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. బాలీవుడ్ తారలందరూ హాజరయ్యారు. నాటు నాటు పాటల నృత్యం కోసం ఖాన్ త్రయం రామ్ చరణ్ తో కలిసి చేయడం విశేషం. ఈవెంట్ మొత్తంలో ఇదే ప్రధానమైన హైలైట్ గా ఒకటిగా మారింది. ఇంటర్నెట్ లో వైరల్ గా మారింది. అయితే రామ్ చరణ్ పై షారూక్ ఖాన్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర విమర్శలను ఎదుర్కొంటున్నాయి. ఉపాసన మేకప్ ఆర్టిస్ట్ అధికారికంగా సమస్యను ప్రస్తావించారు. రామ్ చరణ్ ను వేదికపైకి షారూక్ ఖాన్ ఆహ్వానించే సమయంలో చరణ్ ని ఇడ్లీ వడ అని సంబోధించారు. ఈ సంఘటన చాలా మంది తెలుగు ప్రేక్షకులను కూడా కలిచివేసింది. దక్షిణ భారత సినిమా స్థాయిని తగ్గించేందుకు బాలీవుడ్ తారలు ప్రయత్నించిన సందర్భాలు ఇంతకు ముందు కూడా జరిగాయి. బాలీవుడ్ తారలందరూ ఇలాంటి ప్రవర్తనలో పాల్గొంటున్నప్పటికీ కొందరు సౌత్ సినిమాపై అమర్యాదకరమైన వ్యాఖ్యలు చేశారు. షారూక్ ఖాన్ ఈ వ్యాఖ్యలను హాస్యభరితంగా భావించినప్పటికీ తెలుగు ప్రేక్షకులు, అభిమానులు వాటిని అగౌరవంగా చూస్తారు. మరి ఈ విషయంపై షారూక్ ఏదైనా క్లారిటీ ఇస్తారో లేదో చూడాలి.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.